నమస్తే, welcome to iNews. Rishab Pant batting style చూసారా? 10 భారీ షాట్లు కొడితే కనీసం 5 సార్లు కింద పడతాడు. కనీసం 2 సార్లైనా సరే బ్యాట్ జార విడుచుకుంటాడు. చాలా షాట్లను కేవలం ఒంటి చేత్తోనే కొడతాడు. బ్యాట్తో ఒక చేయి ఉంటే గాల్లో మరో చేయి ఉంటుంది. మొత్తంగా బ్యాటింగ్ చేస్తున్నప్పుడు బాడీ బ్యాలెన్స్ తప్పినట్లు కనిపిస్తుంటుంది. ఎందుకు ఇలా అని అంతా అనుకుంటారు. దీని వెనుక అసలు కారణం తెలిస్తే మాత్రం ముక్కున వేలేసుకుంటారు.
భారత wicket keeper batter Rishab Pant batting style మిగతా వారికంటే చాలా భిన్నంగా ఉంటుంది. భారీ షాట్ కొట్టిన తర్వాత రిథమ్ కోల్పోతాడు. కింద పడడమో, బ్యాట్ జార విడుచుకోవడమో, ఒక చేయి బ్యాట్ నుంచి విడిపోవడమో ఖచ్చితంగా జరుగుతుంది. షాట్ కొట్టిన ప్రతిసారి తన బాడీ అదుపు తప్పుతుంది. భారీ యాక్సిడెంట్ జరిగిన తర్వాత బాడీలో వచ్చిన మార్పులు అనుకుంటే పొరపాటే. యాక్సిడెంట్ కు ముందు కూడా Rishab Pant బ్యాటింగ్ శైలి ఇదే విధంగా ఉండేది. ఇంతకు Rishab Pant ఎందుకు ఇలా పడిపోతాడు, ఎందుకు బ్యాట్ పడేసుకుంటాడు అనే విషయాలను ఆరా తీస్తే ఆసక్తి కలిగించే విషయాలు తెలుస్తున్నాయి. Rishab Pant షాట్ సెలెక్షన్ విలక్షణంగా ఉంటుంది. సాధారణంగా బ్యాటర్ ఎవరైనా సరే ఆఫ్ సైడ్ వచ్చిన బంతిని ఆఫ్ సైడ్ దిశలోనే బౌండరీ వైపు పంపే ప్రయత్నం చేస్తారు. లెగ్ సైడ్ వచ్చిన బంతిని లెగ్ సైడ్ తరలించడానికి కొడతారు. లెఫ్ట్ హ్యాండ్ బ్యాటర్ అయిన Rishab Pant మాత్రం షాట్ సెలెక్షన్ కు వేరే మెథడ్ ఉపయోగిస్తాడు. బంతిని బౌండరీ లైన్ తరలించాలని భావించినప్పుడు తనకు ఆఫ్ సైడ్ వచ్చిన బంతిని లెగ్ సైడ్ వైపుకు బౌండరీకి తరలించాలని ప్రయత్నిస్తాడు. ఆఫ్ సైడ్ బంతిని లెగ్ సైడ్ తరలించాలంటే తన బాడీ మొత్తాన్ని ఆఫ్ సైడ్ వంచి చేతులను మాత్రం లెగ్ సైడ్ వైపు సాగదీసి కొట్టాలి. ఇలా బాడీ ఓవైపు చేతులు ఓవైపు వేరు కావడం వల్ల అదుపు తప్పి పడిపోతాడు. ఒకవైపు వచ్చిన బంతిని మరోవైపు తరలించాలంటే మిగతా బ్యాటర్లు రివర్స్లో కొడతారు. కుడివైపు బ్యాటర్ అయితే ఎడమవైపు తిరిగి కొడతాడు. కానీ Rishab Pant మాత్రం రివర్స్ కాకుండానే బంతిని రివర్స్ చేయాలని చూస్తాడు. దానివల్లే బాడీ అదుపు తప్పుతుంది. బంతి దిశకు రివర్స్లో షాట్ ఆడేటప్పుడు రెండు చేతులపై సమానంగా ప్రెషర్ ఉండదు. ఎడమ చేయి ముందే వెళుతుంది. బ్యాట్తో పాటు ఎడమ చేయి ఊడిపోతుంది. కుడి చేయి మాత్రం ఎడమ చేయి అంతా ఫాస్ట్గా బ్యాట్తో పాటు మూవ్ కాదు. దీంతో రెండో చేయి మధ్యలోనే ఆగిపోతుంది. షాట్ కొట్టేటప్పుడు రెండు చేతుల బలం పడినప్పటికీ షాట్ కొట్టిన తర్వాత రెండో చేయి ఆగిపోతుంది. దీనివల్ల చూసేవారికి ఒక చేత్తోనే షాట్ కొట్టినట్లు కనిపిస్తుంది. షాట్ కొట్టిన తర్వాత బ్యాట్ చేజారిపోవడానికి కూడా కారణం అదే. మనం జాగ్రత్తగా గమనిస్తే Rishab Pant షాట్ కొట్టే సమయంలో బ్యాట్ చేజారదు. కొట్టిన తర్వాత మాత్రమే ఒక చేయి గాలిలో ఉంటుంది. ఒక్క చేయి మాత్రమే బ్యాట్ను అదిమి పట్టుకోలేకపోతుంది. అందుకే బ్యాట్ చేజారుతుంది. Rishab Pant అగ్రెషన్ కూడా పడిపోవడానికి, బ్యాట్ చేజారడానికి మరో కారణం. ప్రతి బాలును బౌండరీ తరలించాలని తహతహలాడుతాడు. ఇందుకోసం ఫీల్డర్లు ఉన్న చోట కాకుండా ఫీల్డర్లు లేని వైపు బాల్ను తరలించాలి. సహజంగా ఏ బౌలర్ అయినా ఫీల్డింగ్ ప్లేస్మెంట్కు అనుగుణంగా బాల్ వేస్తాడు. దాని దిశను మార్చాలంటే సహజమైన పద్ధతిలో కాకుండా దానికి విరుద్ధంగా ఆడాల్సి ఉంటుంది. ఒక రకంగా అది ఏటికి ఎదురీదడం అన్నమాట. ఇది చాలా రిస్క్తో కూడుకున్న శైలి. అయినా రిషబ్ దానివైపే ఎక్కువ మొగ్గు చూపుతాడు. ఫలితంగానే రిషబ్ పంత్కి ఈ తిప్పలు.